నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ సర్కార్ నిరుద్యోగుల పట్ల అవలంబించిన వైఖరినే నేడు కాంగ్రెస్ అవలంబిస్తుందని BJYM జిల్లా అధ్యక్షుడు దురిశెట్టి సంపత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ మంగళవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి తహసీల్దార్కు BJYM ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంపత్ మాట్లాడుతూ నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం మనుగడ సాధించలేదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే త్వరలో కాంగ్రెస్ కు పడుతుందని సంపత్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, బీజేపీ నాయకులు అచ్చ రవీందర్, పోలోజు సంతోష్, సదాచారి, బుర్ర శ్రీనివాస్ గౌడ్, శామకూర శేఖర్ రెడ్డి, BJYM మండల ప్రధాన కార్యదర్శి గుల్ల సాయికృష్ణ, గోలి ప్రతీనవ్ రెడ్డి, సాయి, మిరుదొడ్డి ప్రశాంత్, పెంటం కళ్యాణ్, పూదరి
వెంటనే మెగా డిఎస్సిని వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. మెగా డిఎస్సిని వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. 25,000 పోస్టులతో మెగా డిఎస్సిని వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. గ్రూప్ 1, గ్రూప్ 2లో అధిక ఉద్యోగాలు కల్పించాలి. కల్పించాలి. గ్రూప్ 1, గ్రూప్ 2లో అధిక నోటిఫికేషన్లు వెంటనే. గ్రూప్ 2 నోటిఫికేషన్లు వెంటనే. నిరుద్యోగుల నిరుద్యోగ భృతిని వెంటనే. నిరుద్యోగ భృతిని వెంటనే. భారతీయ జనతా యువ మోర్చా చిగురుమామిడి మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమామిడి మండలం సంబంధించినటువంటి ఎంఆర్ఓ గారికి నిరుద్యోగ సమస్యలపైన వినతి పత్రం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పోరాట సమయంలో అనేక మంది విద్యార్థులు, నిరుద్యోగుల యొక్క పాత్రతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వము టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఏం చెప్పిందంటే, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పేసి, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి వారి యొక్క మాయ మాటలు నమ్మినటువంటి నిరుద్యోగులు కానీ విద్యార్థులు అంతా కూడా ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏర్పడే విధంగా ఓటు వేసి అందరూ కూడా ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులకు ఒక ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించకుండా, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి నిరుద్యోగ భృతి ఇవ్వకుండా అనేక రకాలైనటువంటి మోసాలు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ యొక్క ఎత్తుగడలను కానీ వారి యొక్క ఆగలను కానీ భారతీయ జనతా యువ మోర్చా మేమందరం కూడా గత 10 సంవత్సరాల నుంచి అనేక రకాల పోరాటాలు చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అఘాయిత్యాలన్నీ కూడా మేము తెలంగాణ ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశాం. నిరుద్యోగుల పక్షాన పోరాటాలు చేస్తూ నిరుద్యోగుల పక్షాన నిలబడేటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువ మోర్చా. దాని తర్వాత అనేక పర్యాసాలు అన్వేషించినటువంటి నిరుద్యోగులు కానీ వీళ్ళంతా కూడా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఆగడాలు కానీ వారి యొక్క అరాచకాలు కానీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి మరొకసారి వారి యొక్క మోసపూరిత వాగ్దానాలు నమ్మినటువంటి తెలంగాణ యువత అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా మరొకసారి మోసపోయే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మాకు ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగ భృతి వస్తాయని చెప్పేసి మాయమాటలు నమ్మినటువంటి ఆ యూత్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ రాహుల్ గాంధీ చెప్పినటువంటి అన్ని విషయాలు నమ్మినటువంటి తెలంగాణ యువత కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించింది. కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పడిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా ఒక్క ఉద్యోగ అవకాశం కూడా తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళే ఒక నోటిఫికేషన్ ఇద్దరు వాళ్ళే. మేము ఏమంటున్నామంటే యువమోర్చా తరఫున ఈ గ్రూప్ 1 ఫిలిప్స్లో 1:1:50 కాకుండా 1:100 చేయాలని చెప్పేసి, అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 2లో గ్రూప్ 2, గ్రూప్ 3లో ఈ ఏమైతే ఉన్నాయో వాటికంటే ఎక్కువగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ అధిక నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి దాంతో డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఈ యొక్క ప్రతి ఒక్క ఉద్యోగ అవకాశాల్లో కూడా మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చుకుంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలి. అదేవిధంగా ఈ పోలీసు నియామకాల్లో జియో నెంబర్ 46 వెంటనే తొలగించి ఆ పోలీసు నియామకాల్లో అవకతవకలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, ఎంబడే ఆ జీవోని తొలగించాలని చెప్పేసి, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఎంబడే విడుదల చేయాలి. ఇవన్నీ డిమాండ్లు చేస్తూ భారతీయ జనతా యువమోర్చా తెలంగాణ రాష్ట్రాన్ని కోరుతా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ నిరుద్యోగుల పక్షాన మేము చెప్పి దాంతోపాటుగా ఈ మెగా డిఎస్సి అంటే 25,000 ఉద్యోగ అవకాశాలతోటి నోటిఫికేషన్ విడుదల చేసి ఆ డిఎస్సి ఇచ్చినటువంటి డేట్ మారుస్తూ అనేక మంది నిరుద్యోగులకు అవకాశం కల్పించే విధంగా 25,000 పోస్టులతో నోటిఫికేషన్ డిఎస్సి, మెగా డిఎస్సి పెట్టాలని చెప్పేసి యువమోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. ఇవన్నీ డిమాండ్లు మీరంతా పరిష్కరించకపోతే నిరుద్యోగులతో ఏకమై ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యలపైన ఉన్నటువంటి అనేక విషయాలను వినతి పత్ర రూపంలో ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారికి BJYM జిల్లా అధ్యక్షులు శ్రీ దుర్శెట్టి సంపత్ గారి ఆధ్వర్యంలో నిరుద్యోగ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత మార్పు జరుగుతుంది అనుకుంటే ఇప్పటికి కూడా నిరుద్యోగుల సమస్యలను ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే అన్నట్టు ఇంతవరకు ఒక్క సమస్యను కూడా పరిష్కరించే దాఖలాలు లేవు. డిఎస్సి వేస్తా అని చెప్పేసి వారు మేనిఫెస్టోలో ప్రకటించి ఇప్పటివరకు డిఎస్సి కాదు కదా, ఏది కూడా ఇవ్వట్లేదు. కాబట్టి జాబ్ క్యాలెండర్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, నిరుద్యోగ సమస్యలు అనేకం పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తూ, రాబోయే కాలంలో వీటన్నిటిని పరిష్కరించకుంటే నిరుద్యోగులందరినీ ఏకం చేస్తూ భారతీయ జనతా పార్టీ మరియు యువమోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి వరకు యువకులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.